శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీతలో 3వ అధ్యాయం కర్మయోగంలో 33వ శ్లోకాన్ని అర్థం తెలుసుకున్నాము. అయితే 32లో మనకేం చెప్పిండు అంటే, అసూయాపరులు జ్ఞానశూన్యులవుతారు, దానివల్ల వాళ్ళు మూర్ఖులుగా ఉంటారు అని 32లో చెప్పిండు. మరి జ్ఞానవంతుడైనా కూడా తన స్వభావానికి అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మరి ప్రాణులన్నీ వాటి వాటి స్వభావాలను తోని నడుస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళ స్వభావాలను నిగ్రహించుకోలేకపోవడం వల్ల వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. తెలిసి కూడా వాళ్ళ ప్రవర్తన అనేది ధర్మ మార్గంలో ఉండదు అని మనము దాని గురించి తెలుసుకున్నాం. దీనికి ఏముంటుంది అంటే, గత జన్మకృత పుణ్య పాప కర్మల వల్ల కూడా మనకు సంస్కారం ఏర్పడుతుంది. మనము పుట్టిన జన్మ తీసుకున్న కుటుంబ పరిస్థితుల వల్ల, తర్వాత అక్కడి పరిసరాల వల్ల స్వభావాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అయితే వారికి సొంతగా కొన్ని పుట్టికతో వచ్చిన బుద్ధులు అంటాను కదా, అటువంటి వాటి వల్ల కూడా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే నిజమేమిటి, జ్ఞానము కలిగినప్పటికీ దాన్ని వాళ్ళు మార్చుకోలేక కొన్ని అధర్మకరమైన పనులు చేస్తూ ఉంటారు. ధర్మాధర్మాలు, రాగద్వేషాలు కర్మల వల్ల ఏర్పడిన సంస్కారాలు ఇవి. అయితే మనము మన స్వభావంని మార్చుకోకపోవడం వల్ల నిగ్రహించుకోలేము. మనకు ఎవరినన్నా చూస్తుంటే మంచిగా ఉన్నదాన్ని చూసి ఓర్చుకునే బుద్ధి లేదు, లేనప్పుడు అది మన స్వభావం అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, అది ఏది మంచిగా ఉన్నా కూడా దానికి వ్యతిరేకంగా ఆలోచించడం వల్ల అక్కడ ద్వేషము అనేది ఏర్పడుతుంది. కొన్ని నచ్చినందువల్ల వాటి యందు ప్రేమ అనేది ఏర్పడుతుంది. వాడికి అనే ప్రేమని అందరంటే ఎంత మంచిగా మాట్లాడతాడు అంటూ ఉంటారు. దానివల్ల కూడా అతి ప్రేమ వల్ల కూడా వాళ్ళు కొన్ని అంటే నిగ్రహించుకోలేక కొన్ని అకృత్యాలు చేస్తూ ఉంటారు. మరి అదేవిధంగా ద్వేషం వల్ల కూడా కొన్ని కర్మలను ఆచరిస్తూ ఉంటారు. మరి ఇవన్నీ ఎందుకు ఏర్పడతాయి అంటే, పూర్వజన్మలో ఆచరించిన ధర్మాధర్మాలు, మళ్ళీ రాగద్వేషాలుతో కూడిన కర్మలు ఏవేవి చేస్తూ ఉంటారో వాటి కర్మ బంధాల వల్ల కూడా కొన్ని జరుగుతుంటాయి. అసలు నేను అనుకోనే లేదే ఇట్లా చేస్తా అని, ఎట్లా చేసిన్నో ఏమో. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, శివాజీ అసలు ఎట్లా వచ్చిందో ఏమో నా నోటికి, నేను అస్సలు అనుకోలేదు అట్లా అనడం అనేది తప్పే, నన్ను క్షమించానని ఎన్ని వంద సార్లు చెప్తున్నాడు ఇప్పుడు. కానీ ఆ నిమిషంలో ఎందుకు అనడము జరిగింది, అతనైతే అనుకోలేదు విమర్శించాలి ఈ విధంగా ఈ మాట మాట్లాడాలని అని చెప్తూ ఉన్నాడు. మరి అన్నాడు, ఎందుకు అన్నాడు అంటే ఇట్లా అనుకోకుండా అప్పటిదప్పుడు ఏదో ఒకటి మన నోటి నుండి రావడము, అప్పటిదప్పుడు అనుకోకుండా ఏదో ఒకటి మంచి పని చేయొచ్చు, చెడు పని కూడా చేయొచ్చు, మంచి మాట మాట్లాడవచ్చు. మనం అనుకోకుండా టక్కున ఒక మాట అంటాము, దానివల్ల ఎదుటి వాళ్ళకి ఏదో లాభం కూడా కావచ్చు. అంటే ఎప్పటికీ నెగటివ్గానే మనం తీసుకోవాల్సిన పని లేదు. అయితే అవన్నీ దేని మీద డిపెండ్ అయి ఉంటాయి అంటే మన పూర్వజన్మంలో చేసిన వాటి వల్ల అటువంటి సడన్ ఎఫెక్ట్లు అనేటివి. ఇప్పుడు మనం చేసే పనులల్లో ఇట్లా చేస్తూ చేస్తూ టక్కున ఏదో ఆలోచన వచ్చేస్తే దాన్ని మార్చేస్తాం. అది ఎందుకు మార్చాము అనేది మనకు కూడా అర్థం కాదు. ఇటువంటి టక్కున ఏదో ఒక మాట అంటాము, అరే నేను అసలు ఎప్పుడు అట్లా మాట్లాడాను, ఇట్లా ఎట్లా మాట్లాడినా అని మనకి ఆశ్చర్యం ఇస్తూ ఉంటుంది. కొంతమంది మనకు వాళ్ళ పట్ల అంత ఆసక్తి ఉండనే ఉండదు, కానీ అనుకోకుండా వాళ్లకు లాభంలా అయ్యేటట్టు మనం వాళ్ళకి మంచి సలహా ఇస్తాము, అయితే వాళ్ళకు లాభం అవుతుంది. అసలు మరి నువ్వెందుకు పోయినావే వాళ్ళకు నువ్వే సలహా ఇచ్చినావు, దానివల్ల ఇంకో వాళ్ళకి నష్టం జరిగింది అంటే అరే ఎందుకు పోయినా నేను అసలు ఎందుకు ఇచ్చినా అని మనకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అంటే మనమే ఆశ్చర్యపోయే పనులు జరుగుతుంటాయి. ఇవి ఎందుకు జరుగుతాయి అంటే మనకేం చెప్పిండు అంటే పూర్వజన్మములో ఆచరించిన వాటి అంటే ప్రారబ్ధ కర్మలు, కర్మల వల్ల, కర్మ బంధాల వల్ల ఇప్పుడు ఈ జన్మలో ఏవో చేస్తూ ఉంటాం మనం. చేస్తూ ఉన్న దాన్ని బట్టి మనకు మళ్ళీ వచ్చే జన్మలో ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. అయితే అది మంచి పని కావచ్చు, చెడ్డ పని కావచ్చు, ఏదైనా ఇట్లా సడన్గా అనుకోకుండా చేసేటి. మరి కొన్నేమో మనం స్వయకృత అపరాధాలు అంటారు. అంటే మనము తెలిసి అది తప్పు అని తెలిసి అది ఇప్పుడు కొంతమంది ఒక కాలువ వచ్చిందండి, దాటరాదురా వద్దు అంటే ఏ ట్రై అయితే చేద్దాం ఏమున్నది అంటే మనం సక్సెస్ కావచ్చు కాకపోవచ్చు, నీళ్ళల్లో పడదాం అనుకోండి, పడితే అది ఏంటిది అన్నట్టు మనం తెలిసి పడతామేమో అని అనుమానం ఉండి మనకి ఓవర్ కాన్ఫిడెన్స్తోని దునకడం వల్ల అందులో పడ్డాం. దానికి పురాకృత కర్మలు కాదు. ఇప్పుడు చదవకుండా పోయి పరీక్ష రాసి ఫెయిల్ అయితే అది ఎప్పటిదో కాదు, ఇప్పటిదే. మనకు రిజల్ట్ తెలుసు. మనం చేసే పని కొన్నిటికి మనం అంటూ ఉంటాం కదండి, ఏమంటాము, ఏనే ముందే అనుకున్నా ఇది సక్సెస్ కాదని అంటారు. అంటే మీరు ఎంత శ్రద్ధగా దాన్ని చేస్తున్నారు, దాని రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఎక్స్పెక్టేషన్ ఉంది. ఉన్నప్పటికీ గుడ్డిగా ఏదో చెయ్యాలి అనుకొని చేసినాము, ఫెయిల్ అయినాయమంటారు. మరి అట్లా ఎందుకు? మరి మనకు తెలిసినప్పుడు దాన్ని పర్ఫెక్ట్గా శ్రద్ధగా ఎలా చేయాలో అలా చెయ్యాలి అనుకోవాలి కదా. కానీ అట్లా అనుకోకుండా చేయడం అన్నదే ఇక్కడ నిగ్రహించుకోలేకపోవడము అని మనకు 32వ శ్లోకానికి అర్థానికి చెప్పిన మనం నిగ్రహించుకోవాలి. ఇది మంచిది కాదు అని తెలిసినప్పుడు, పడతామేమో అని తెలిసినప్పుడు వేరే రకంగా ఆలోచించుకుని వెళ్ళాలి. కానీ కావాలని అట్లనే చేసి అందులో పడి అవస్థలు పడు అంటే మన స్వయంకృత అపరాధం అవుతుంది కదా. పరీక్ష ఉన్నది అన్నప్పుడు చదవాలని తెలుసు, నువ్వు చదువుకోవాలి అంతే. కానీ చదువుకోకుండానే నువ్వు పరీక్ష ఇక చదవనైతే చదవలేదు, ఏదో ఒకటి రాసిస్తా అంటే అప్పుడప్పుడు కొంతమందికి లక్ కలిసి వస్తుంది. నేను అస్సలు అనుకోలేదు ఇది నాకు జరుగుతుందని. అంటే ఇట్లాంటివన్నీ కూడా మనకు పూర్వజన్మ సుకృతం వల్ల మంచి జరగచ్చు, పూర్వజన్మ పాపం వల్ల చెడు కూడా జరగచ్చు, అనుకోకుండా జరిగేటివి. ఇప్పుడు మామూలుగా చేసేటి ఏమో మన స్వభావాలను బట్టి చేస్తూ ఉంటాం అని మనకు ఈ 32వ శ్లోకంలో తెలియజేసిండ్రు. మరి ఇప్పుడు ఈ 33వ శ్లోకంలో తెలియజేసిండ్రు. మరి ఇప్పుడు 34వ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంద్రియసేంద్రియ ప్యార్థే రాగద్వేష వ్యవస్థితౌ తయోర్నవశ మాగచ్చే తౌ హస్య పరిపందినౌ అంటున్నారు. అంటే దీని అర్థము ఏమిటి అంటే ప్రతి ఇంద్రియానికి దానికి సంబంధించిన ఇంద్రియ విషయం ఉంటుంది. మనకు ఇంద్రియాలు ఉన్నాయి, 10 కర్మేంద్రియాలు ఉన్నాయి, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా. ప్రతి ఇంద్రియానికి సంబంధించిన విషయాలు ఉన్నాయి. అయితే వాటినందు రాగద్వేషాలు ఏర్పడతాయి. మరి ఏర్పడ్డప్పుడు ఆ రాగద్వేషాలకు ఎవ్వరు వశపడకూడదు. అదే కదా మరి మనం వశపడుతూ ఉంటాం. ఆ రాగద్వేషాలు సాధకునికి ప్రబల శత్రువులు అని తెలుసుకుంటాం. తెలుసు మనకు, తెలిసినా మనం అందులోనే పడుతూ ఉంటాం. అయితే మనం ఎట్లా పడుతున్నాం అనేది తెలుసుకోవాలి. అప్పుడప్పుడు కొంచెమన్నా జాగ్రత్త తీసుకోవాలి. ఇది ఎందుకు తెలుసుకోవడము? ఏదో అట్టి చదువుకుంటున్నాం వింటున్నాం కాదు, మన జీవితంలో ఇట్లాంటివి చేస్తూ ఉండడం వల్ల మనకు నష్టాలు జరుగుతూ ఉంటాయి. నష్టాలు జరిగినప్పుడల్లా మనం ఆలోచించుకుంటూ ఉంటాం, కానీ ఈ విషయాన్ని గుర్తుంచుకుని కాస్త నిగ్రహించుకుంటే మనము దాని నుండి బయటపడవచ్చు. మెల్లగా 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 మార్చుకుంటూ పోవాలి. ఒకటేసారి ఎవరు కూడా మారరండి, ఎవరి బుద్ధి కూడా ఒకటేసారి మారదు. ఒకటేసారి కూడా మారచ్చు. నిన్న మొన్నటి దాకా అసలు దేవుడు అంటే పూజ అంటే తెలియని వాడు కూడా సడన్గా ఏదో ఒక స్వామీజీ రావడమో, ఏదో పూజ చేస్తే ఏదో గుడికి వెళ్ళడమో, అక్కడ వాళ్ళు మాట్లాడిన మాటలు వినడం వల్లనో ఎఫెక్ట్ అయ్యి వాళ్ళు భక్తులుగా మారచ్చు. ఏ వయసులో మనైనా మారచ్చు, చిన్నప్పుడైనా మారచ్చు. లేదు మంచి భక్తుడిగా ఉన్న వాళ్ళు చేసి చేసి ఇక విరక్తి పుట్టింది అని నాస్తికులుగా కూడా మారచ్చు. కానీ ఎక్కువ మటుకు ముందు దేవుడి పట్ల చిన్నప్పుడు ఇది లేని వాళ్ళు కొంచెం పెద్దగా వయసు వచ్చిన తర్వాత భక్తి భావాన్ని ఏర్పరచుకుంటారు. ఎందుకంటే అల్టిమేట్గా మనం ఎన్ని చేసినా లాస్ట్కు దానికే వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ భౌతికంగా ఎన్ని విషయాలతోని మనం సాటిస్ఫై అవుతామో విరక్తి పడుతుంది. ఇప్పుడు ఎన్నో ప్రయత్నాలు చేసి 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 మనకు దేంట్లో ఆనందం దొరకదు. అందుకే కదండి ఇప్పుడు విదేశాల నుండి కోట్ల ఆస్తులు అన్నీ వదులుకొని మాకు ప్రశాంతం లేదు అని ఇండియాకి వస్తారు. వచ్చి ఇక్కడ హిమాలయాల దగ్గర సాధువుల దగ్గర ఉండి వాళ్ళు ఉపదేశాలు తీసుకొని ఈ జపాలు చేసుకుంటూ ఎందుకుంటున్నారండి మరి? అంటే వాళ్ళకి అన్నీ ఉంటున్నాయి కానీ మనసు ఆనందం లేదు. కానీ మనం ఇక్కడే పుట్టాం కదా, అందుకని మనకు ఏమో అంటారు కదా, ఇంటి చెట్టు మందుకు పనికిరాదు అని.
మన ఇంట్లో మన సంస్కారాలు అన్నీ ముందు నుంచి వచ్చినాయి, కానీ మనం వదిలేస్తున్నాం. ఎందుకు అంటే మనకు ఆల్రెడీ అవన్నీ వింటూ ఉన్నాం కాబట్టి కొత్త విషయాలు కాదు, ఇంకా ఏదో కొత్తగా ఉండాలి అని అనుకుంటాం. కానీ కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ మనము దీనికే రావాల్సిందే, తప్పదు, ఎవరికైనా జీవితంలో తప్పదు. అయితే మనం ముందుగా తెలుసుకోవడం వల్ల మన జీవితానికి ఉపయోగపడుతుంది. ఏదో ఉన్నాయన్ని నష్టపోయినాక బుద్ధి వచ్చింది ఏం లాభం? ముందే బుద్ధి తెచ్చుకొని మనము నష్టపోకుండా ఉండాలి అని మనము ఈ ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట. చిన్న బాబు 5 ఏళ్ల నుంచి కూడా మనము 90 ఏళ్ల వరకు కూడా వాళ్ళు కొన్ని స్వభావాలు కలిగి ఉంటారు. మనం అంటే ముసలోళ్ళని కూడా అబ్బో ఆయన అస్సలు వినాడు, దేంట్లో కాంప్రమైజ్ కాడు, అంత వయసు వచ్చినా కూడా చిన్న పిల్లలకు గొడవ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అంటే అప్పుడు ఎట్ the age of ఆ ఏజ్లో కూడా వాళ్ళు రియలైజ్ కాకుండానే ఉంటారు. అది మనము ఎందుకు అంటే వాళ్ళు వీటి గురించి ఆలోచించలేదు కాబట్టి. వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డాం మేము, ఇప్పుడన్నా సుఖపడాలనుకో. మరి కష్టాలు ఎందుకు పడ్డారు? ఆ కష్టాలు పడకుండా జీవితాన్ని సాఫీగా గడపాలి అంటే మనకు భగవంతుడు ఆల్రెడీ చెప్పిండు, మీరు కష్టపడకండి, ఈ విధంగా జీవించండి, జీవిస్తే మీరు అన్నీ ప్రశాంతంగా ఆనందంగా ఉంటారు అని. కానీ వీటిని మనము అలవర్చుకోకుండా దూరం పెట్టేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ అదే చెప్తున్నాడు, ఇంద్రియానికి దానికి సంబంధించిన ఇంద్రియ విషయాలు ఉంటాయి. ఆ ఇంద్రియ విషయాల వల్ల రాగద్వేషాలు ఏర్పడతాయి. ఇప్పుడు ఒక వస్తువు చూసినాము, కొన్ని అంటారు అబ్బా దాన్ని చూస్తేనే నాకు అసహ్యం పుడుతుంది అంటారు, అంటే అది ద్వేషం. ఒక మనిషి కావచ్చు, వస్తువు కావచ్చు, కొన్ని ఏవైనా మనకు కొన్ని ఇష్టం ఉంటాయి, కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు. కొన్ని మరీ ఎక్కువ ఇష్టం, మన ప్రాణం కన్నా ఎక్కువ అని దాచుకుంటాం కొన్ని వస్తువులను. అది మీకు నచ్చి ఉండొచ్చు, ఇంకోళ్ళకి నచ్చకపోవచ్చు. కానీ అందుకే చెప్తున్నాడు, ఎవరి స్వభావాన్ని బట్టి వాళ్ళు కర్మలు చేస్తారు. ప్రతి వ్యక్తికి కూడా దీంట్లో భేదం ఉంటుంది, ఒకటేలాగా ఎవరు ఉండరు. అనుకుంటూ ఉంటాం ఏదో ఒక విషయంలో నువ్వు నేను ఒకటి అని, కానీ అన్నిట్లలో కాదు. అయితే ఇక్కడ ఇంద్రియము ఎట్లా అండి, మనం ఏదో ఒకటి చూసినాము, అది బాగా నచ్చింది మనకు, అది కావాలని కోరుకుంటాం. అది కావాలని కోరుకొని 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 అది దక్కకపోతే ఏమవుతుంది, అది ఎవరి దగ్గర ఉందో వాళ్ళ పట్ల మనం ద్వేషాన్ని పెంచుకుంటాం. ఎందుకు అంటే అది నా దగ్గరికి రాలేదు అని కోపం. ఇప్పుడు దీంట్లో ఏమైనా ఉందా అండి?
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నది చూసి నీ కంటితోని నువ్వు మళ్ళీ వాళ్ళని చూసి నువ్వు ద్వేషపడుతున్నావు. వాళ్ళని చూస్తేనే ఇట్లా కళ్ళు చిట్లించుకుంటాము, కోపం వస్తూ ఉంటుంది, మనం అన్నీ ప్రదర్శిస్తూ ఉంటాము. కొన్ని వాసనలు వస్తాయి. వాసనలు రాగానే ఏం చేస్తాం మనము? ఆ వాసన వస్తే ముక్కు మూసుకుంటాం, మనకు నచ్చదు. కొన్ని ఏమో అబ్బా ఎంత బాగుంది స్మెల్ అంటాము. అట్లానే చెవులు కొన్ని శబ్దాలు కొన్ని వింటే నచ్చుతాయి, కొన్ని వింటే నచ్చవు. ఇట్లా వీటి పట్ల ఏమవుతుంది, గర్ర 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 అని ఉంటుంది అనుకోండి, బయట ఎవరో ఏదో చేస్తూ ఉంటే మనకు నచ్చదు. అదే మన ఇంట్లో చేసినాం అదే సౌండు, అప్పుడు అయ్యో మన పని నడుస్తుంది కదా మరి ఓర్చుకోవాలి అనే బుద్ధి ఉంటుంది, నిగ్రహించుకుంటాం. అంటే మన విషయంలో అయితే నిగ్రహించుకుంటాం, దాన్ని వినడానికి యాక్సెప్టెన్సీ ఉంటుంది. కానీ వేరే వాళ్ళది అన్నప్పుడు మనము ఓర్చుకోలేము. అబ్బా ఎప్పటికి ఇట్లా చేస్తుంటారు అది ఇది అని మనం అనుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే ఇప్పుడు ఎక్కడైనా అదే శబ్దం కదా, ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి అని అనుకోగలుగుతామా? అనుకోలేకపోతున్నాం. తెలుసు వాళ్ళ పని వాళ్ళని మనం ఏం ఆపలేము, కానీ దాని పట్ల మనము వ్యతిరేక భావాన్ని ఎప్పుడైతే అంటూ ఉన్నామో అది ఒక ద్వేషంగా మారిపోతుంది కదా. అటువంటి భావం అనేది మనకు కలగకూడదు, కలిగించుకోవద్దు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, మన పని మనం చేసుకోవాలి అని ఆలోచన ఉండాలి. అది ఆ సమభావం అనేది పెంచుకోవాలి. సాధకునికి ఇవి శత్రువులు, ఈ రాగము ద్వేషము అంటే అతి ప్రేమ బాగా నచ్చి అవస్థనే పడతాము, నచ్చకుంటే కూడా అవస్థ పడతాం. కానీ నచ్చినవి లభించినప్పుడు ఆనందించండి, నచ్చకపోయినా కొన్ని మనకు అప్పుడప్పుడు గిఫ్టులాగా వస్తూ ఉంటాయి, వచ్చినప్పుడు కూడా స్వీకరించాలి కదా. మరి ఇప్పుడు మనకు సర్ది జలుబు ఇవన్నీ వస్తూ ఉంటాయి సీజన్ మారినప్పుడు. మన శరీరం ఉన్నప్పుడు మనం ఎంత హాయిగా ముక్కుతో గాలి పీల్చుకుంటున్నాం, మనకు అంటే మన జీవితమే అది కదా. కానీ సర్ది అయినప్పుడు ఇదే ముక్కు మనకు విసుగొస్తూ ఉంటుంది. అంటే మనకు ఏడాది ఇన్నేళ్ల నుండి మనకు అది మన ప్రాణాన్ని నిలబెడుతుంది, గాలి పీల్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడో కొన్ని ఇబ్బందులు అయినప్పుడు మనము భరించాలి కదా.
మరి దాన్ని కాపాడుకోవడానికి ముందు మనం జాగ్రత్తలు తీసుకోవాలి కదా, అదే అనుకోమన్నమాట. అంటే అది మనకైనప్పుడు మనం అవస్థగా భావిస్తాము, మనం కష్టంగా భావిస్తాము. కానీ ఈ వేరే వాళ్లకు ఇదే పరిస్థితి ఉన్నప్పుడు అసహించుకుంటాం, చే ఇక్కడ ముక్కు చీదకపో అటు అంటూ ఉంటాం. అంటే మరి ఎవరికైనా పరిస్థితి ఒకటే కదా అనే భావన మనకు ఉందనుకోండి, ఈ రాగద్వేషాలు అనే వాటిని మనము అధిగమించినట్టు, మన ఇంద్రియాన్ని మనము నిగ్రహించుకున్నట్టు. ఆ చిన్నదాన్ని కూడా మనం భరించలేకపోతాం అనుకోండి. ఎలాగా అంటే చిన్న చిన్న విషయాలను మనము ఎవరికన్నా ఏదైనా ఇష్టం ఉంది, నాకు పులిహోర ఇష్టం అంటే అబ్బా ఏం తింటారే పుల్లగా పులిహోర అంటారు ఒకళ్ళు. అరే ఆమె ఇష్టంగా తింటుంది, నీ ఇష్టం ఉన్నది నువ్వు చెప్పాలి, అంతేగాని ఏం తింటారే అంత పుల్లగా ఉంటుంది ఏం బాగుంటుంది అని మనము మన వ్యతిరేక భావాన్ని తెలుపకూడదు. ఇట్లా మన పట్ల కూడా వాళ్ళకి వ్యతిరేకత ఉండొచ్చు కదా. ఇప్పుడు డ్రెస్ వేసుకుని అబ్బాయి ఇది డ్రెస్ అస్సలు బాగాలేదు, అబ్బాయి ఎవరు తెచ్చిండ్రు ఇది ఎంత గలీజు ఉన్నది అంటారు. అంటే తెచ్చిన వాళ్ళను అసహించుకుంటున్నాం, వేసుకున్న వాళ్ళను అసహించుకుంటున్నాం. ఎందుకండి? వాళ్ళు ఏదో ప్రేమతో వాళ్ళకి తెచ్చిండ్రు, వాళ్ళు వేసుకున్నారు, మీకెందుకు చెప్పండి? ఇద్దరిని బాధ పెట్టినాం మనం. ఇగో ఇదే అంటే మనకు ఆ డ్రెస్ వేసుకున్న కొంతమందికి వీళ్ళకు ఇష్టం ఉంటుంది డ్రెస్సు, కానీ అటువంటి మంచి డ్రెస్సు వేరే వాళ్ళు వేసుకుంటే చూడలేరు, చూడలేక నీకు బాగలేదంటారు. ఎందుకనాలండి మనము? అలా అనకూడదు కదా. ఇగో ఇట్లాంటి విషయాలన్నీ ఉంటాయి మన జీవితంలో, జరుగుతూ ఉంటుంది. మనకి ఇప్పుడు పెళ్ళి సంబంధం చూడడానికి వస్తారండి, వాళ్ళకు పొట్టిగున్నాడని, పొడుగున్నాడని, పొట్టిగుంది, నల్లగుంది, అది ఉంది, ఇది ఉంది ఎన్నో చెప్తూ ఉంటారు. చివరకు వాళ్ళు ఎవరో ఒకళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. చేసుకున్న వాళ్ళకు వేరే వాళ్ళు వచ్చి అబ్బా నువ్వు అట్లా కావాలి ఇట్లా కావాలి ఇన్ని అన్నావు కదా, మరి ఇప్పుడు ఈమె ఎట్లా నచ్చిందంటే నా కళ్ళతో చూస్తే నీకు తెలుస్తుంది ఆ అందం అంటే ఏంటి అనేది, నాకు నచ్చి నేను చేసుకుంటున్నా అంట. అంటే ఏమన్నంటే ఎవరికైనా అదే ఉంటుంది, వాళ్ళ స్వభావాన్ని బట్టి వాళ్లకు నచ్చడము నచ్చకపోవడం అనేది ఉంటుంది అని మనం గుర్తించుకోవాలి. ఇతరులను మనము ఆ విధంగా ఇష్టపడము కానీ ద్వేషించడం కానీ చేయకూడదు.
ఎవరిష్టాలు వాళ్ళకు ఉంటాయి అనేది మనం గమనించుకోవాలి. ఇవన్నీ మనసుకు సంబంధించినవి అండి. మనసును బాధ పెడుతున్నాం మనం, మాటలతోని బాధపడతారు కొంతమంది. కొంతమంది పిల్లలు కూడా వాళ్ళు చేస్తే చిచి చిచి అదేం చేస్తున్నావు అట్లా అని అంటారు. నెమ్మదిగా చెప్పాలి వాళ్ళకి, చిన్నపిల్లలు తెలియదు, మంచి పని చెడ్డ పని అనేది వాళ్ళకి తెలియదు, అసహ్యం అనేది. కాబట్టి ఇట్లా చేయొద్దు నాన్న అని చెప్పారు. దాన్ని ప్రతిదానికి చాలా విపరీతంగా వాళ్ళ విముఖతను తెలియజేస్తారు. కొన్నిటి పట్లనేమో అతి ప్రేమను చూపిస్తూ ఉంటారు. ఈ అతి ప్రేమ పనికిరాదు. అతి ప్రేమ వల్ల మనకి ఇబ్బందులే ఉంటాయి. ఎందుకైతుంది అంటే ఇప్పుడు ఒకళ్ళని అతిగా ప్రేమ చేస్తే ఇంకోళ్ళని ఏం చేస్తారు, వాళ్ళ మీద అతి ప్రేమతోని వీళ్ళకు వేరే వాళ్లకు ఇబ్బంది పెడతారు. ఇప్పుడు ఇద్దరు మన ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక ఫ్రెండును మంచిగా రావే కూర్చో అది ఇది అని మాట్లాడి ఇంకో ఫ్రెండును మనము మంచిగా ట్రీట్ చేయలేదు అనుకోండి, అప్పుడు వాళ్ళు బాధపడతారు కదా. అంటే ఈ అతిగా ద్వేషించడము, ఆమె ద్వేషించట్లే కానీ నువ్వు ప్రేమించట్లేదు. ఆ ప్రేమించకపోవడాన్ని కూడా బహిర్గతంగా చూపిస్తున్నావు. చూపించడం వల్ల ఇద్దరినీ బాగున్నావే అన్నావు, కానీ దీన్నేమో చేతులు పట్టుకొని రావే కూర్చోవే అని నీ బిహేవియర్ అక్కడ. అంటే ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. ఇంద్రియాలు ఎట్లా పనిచేస్తున్నాయి? ఆమెను కూడా కూర్చో అన్నావు, ఈమెనేమో దగ్గరికి పోయి మంచిగా హగ్ చేసుకొని తీసుకొచ్చి మంచిగా నవ్వుకుంటూ, అంటే ఆ ఎక్స్ప్రెషన్. మరి ఇది ఎవరికి తెలుస్తుందా అండి? ఎవరినైతే నువ్వు తక్కువగా చూస్తున్నావో, ఎవరిని ప్రేమిస్తున్నా అని నువ్వు అనుకుంటున్నావో వాళ్ళకు ఆనందం కలుగుతుంది. కానీ పక్కన ఉన్న వాళ్ళకు అరే ఆమెనే అంత చేస్తుంది ఏంటా అనిపిస్తుంది కదా. అది ఇప్పుడు ఆమె కూడా అట్లా అనుకోకూడదు, అరే ఆమెకు నచ్చింది కాబట్టి అలా చేస్తుంది అంటే ఎవరికి వాళ్ళు దేన్నైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి, సమానంగా స్వీకరించాలి. అవమానమైన పొగడ్తలైనా నిందలైనా సమానంగా తీసుకోవాలి. మనకు తిరుప్పావైలో కూడా అదే చెప్పింది కదా గోదాదేవి, నిందించిన స్తుతించిన మనం సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు నువ్వు అంతగానము చేసేంత ఏమీ ఉండదు అక్కడ. మళ్ళీ తెల్లారి ఆమె వెళ్ళిపోతే నువ్వు కనీసం ఆమెను గుర్తు కూడా పెట్టుకోవు. ఇప్పుడేమో అంతగానము ప్రేమించినట్టుగా ఇష్టం ఉన్నట్టుగా బిహేవ్ చేస్తారు కొంతమంది. ఓ ఇక ఎన్నో జన్మల బంధం మాకు అన్నట్టు మీద పడ్డట. అంటే అన్నీ ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళు పిల్లలు ఎవరైనా ఇవన్నీ చేస్తూ ఉంటారు.
అయితే ఇవన్నీ మనము ఎక్స్ట్రాలు చేస్తున్నామంటారు చూడండి, ఇవన్నీ ఎక్స్ట్రాలు అనమాట. ఈ ఎక్స్ట్రాలన్నీ బంద్ చేసుకోవాలి అని చెప్తున్నాడు ఇక్కడ. అయితే ఇటువంటి వాటి వల్ల మనకు బాధ అవుతుంది. ఇప్పుడు మనం ఎవరినైతే ఎక్కువగా చూసి ఓ రండి అని మర్యాద చేస్తామో, మళ్ళీ వాళ్ళు మనను రివర్స్లో చేయనప్పుడు మనం వాళ్ళని ద్వేషిస్తాం. నువ్వు చెయ్యడం ఎందుకు, మళ్ళీ ద్వేషించడం ఎందుకు? రెండు నీవే కదా. ఎవరినైనా నువ్వు కామన్గా ఉండు. కామన్గా ఉన్నప్పుడు మనం అందరిలాగా అనుకొని ఉంటే మనకు ఈ ద్వేషభావం ఉండదు, రాగం ఉండదు, ద్వేషం ఉండదు. అవి రెండిటి వల్లనే మనకు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి, కర్మ బంధాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఇవి రెండు మనకు శత్రువులు అని ఇక్కడ మనకు క్లియర్గా చెప్తూ ఉన్నాడు భగవంతుడు. కాబట్టి మనము ఆ ప్రయత్నం చేయాలి. ఈ రోజు నుంచి ఇంట్లోనే మొదలు పెట్టాలి. ఫస్ట్ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరినైనా అసహించుకోవడము, ఏ పనులైనా చేస్తే, కొంతమంది పెద్ద మనుషులు ఉంటే పాపం వాళ్ళు కింద పడేసుకోవడం, ఇది చేసుడో చూస్తూ ఉంటే అసహించుకుంటారు. ఎందుకంటే అసహించుకోవడం, అంత వయసు వచ్చినప్పుడు వాళ్ళు ఇట్లా ఉన్నారు, మనం ఎలా ఉంటామో తెలుసా మనకి తెలియదు. కాబట్టి ఇట్లాంటివన్నీ మనం మానుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇదండి మరి 34వ శ్లోకాన్ని మనం ఈ విధంగా మన జీవితంలో ప్రయత్నం చేద్దాము. మరి 35వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.